అంతటి శ్రద్ధని అంతటి విశ్వాసాన్ని అంతటి భక్తిని ఎవరైతే పెడతారో వారు ఖచ్చితంగా విజయాలు చూస్తారు అంతటి శక్తి సంపన్నులు భగవాన్ శ్రీ రామదూత స్వామి వారు అందరూ దయచేసి కూర్చోండమ్మా ఎవ్వరు నిలబడద్దు మాలలు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాలంటీర్స్కి మీరు మీరు హ్యాండ్స్ రైజ్ చేయండి వాలంటీర్స్ తెచ్చి మీకు మాలలు ఇస్తారు ప్రతి ఒక్కరు మాల ధరించి వెళ్ళండి మాలతో ఎన్నో అద్భుతాలు చూస్తారు ఖచ్చితంగా మాలలు తీసుకొని వెళ్ళండి స్వామివారి సమక్షంలో గురు పౌర్ణమి సందర్భంగా వారి ఆశీర్వాదంతో ఈ మాల ధరించండి స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ మనం ఈరోజు ఈ యొక్క లోకం ఈ భూలోకం కాదు ఇది గురులోకం అని చెప్పారు ఎంతో మంది ఇది చూస్తుంటే నాకు చాలా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది స్వామివారి మొట్టమొదటిసారిగా మనము ఈ గురు పౌర్ణమి మన స్వామి వారు మన గురువు గారు భగవాన్ శ్రీ రామదూత స్వామి వారి ఆశీర్వాదంతో అనుగ్రహంతో మనందరం వారి సమక్షంలో మన గురువు గారి దర్శనం చేసుకోవడం అనేది మనందరి అదృష్టం మన యోగం ఇది కాబట్టి వారి యొక్క నామస్మరణతో మనము కార్యక్రమాల్లోకి వెళ్ళిపోదాం जय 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 श्री राम दूता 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 हर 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 श्री राम दूता हर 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 श्री श्री राम राम दूता शंभो शंकर श्रीरामदूता शम्भो शङ्कर श्रीरामदूता शम्भो शङ्कर श्रीराम श्रीरामदूता पाहि मा श्रीरामदूता पाहि मा श्रीवेणुदत्ता रक्षमा श्रीरामदूता पाहि मा श्रीरामदूता पाहि मा श्रीवेणु ओ तच्छयो गातुम् यज्ञाय गातुम् यज्ञपतये दैवे स्वस्तिरस्तुरः स्वस्तिर्मारुषेभ्यः भोर्ध्वन्ति गातु भेषजम् छन्नो ॐ शान्तिः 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 सहस्रशीर्षाम् देवम् विश्वाश विश्वशम्भुवम् नारायणं देवमक्षरं परमं पदम् दिश्�

జయ బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి ఆంధ్ర రాష్ట్ర పరిరక్షిత దక్షితుడు ఆజ్ఞా పరిపాలన సత్యవ్రతుడు సౌశీల్య లౌల్య మానసదనుడు ఆర్థిక సృష్టి పుష్టి నిపుణ కౌటిల్యుడు ఐటీ రంగ ఉద్భుంత భగీరథుడు తెలుగుదేశ ఆకాశ ప్రకాశమానుడు దారిద్య క్రూర వ్యాఘ్ర సంహారుడు అశేషజన సమ్మోహన వాగ్జరీ వాచస్పుతి దళిత అభయ అనుమాన్యుతుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చేశారు స్వామివారి ఆశీర్వాదం అందుకో దూత స్వామి నేన ఓం శ్రీరాము పాదుక పూజా ఓం శ్రీ అందరు పల్లగల నామాలు ఓం శ్రీ రామదూత స్వామి నే నమ శ్రీరామ తత్వాయ నమః

ం శ్రీ బాల్యానివాసాయ నమ శ్రీ బాల్యాసాయ నమ ఓం శక్తిస్వ నమ ఓం శక్తిస్వూపాయ నమో శ్రీ శివ బిలాధిపత శ్రీ శివ బిలాధిపతీర జన సంసేవన ప్రీతీర సంసేవన ప్రీతయతమూర్త నమీ

ారు భక్త మందారాయ నమందాయ ఓం శ్రీ సాధు బృందారుణాయ నమో సాధుత ఓ సుమే విలసన్మూర్తా విలసా శ్రీ శౌతార్దేశికాయ నమో శ్రీ తిరారయే నమ అతిరారయ శ్రీ మంత్రస్వరూపాయ నమో ఓం లోళ్యాణ గౌరవే నమ లోమూర్తూర్త ఓం స్మృత భాషణాయ నమో స్మృత గోర్వ భాషణాయ నమో ఓం తీర్ణ సంసారాయ నమీర్ణ సంసారాయణ ఓం శ్రీ వేణుగోపాల్ దత్త శిష్యాయ నమోగోపాల్

ய நம ஓம்லவா நம் பிரதா நம ஓடிச்சமப்பிரபா நம ஓம்மச்சாரணே நம ஓம் நித்தியைதனா நம

ஓ சமா நம ஓசுராய நம ஓ விமோச்சன ஓம் சங்கல்பாத்த கிளேசனாய நம ஓம் ஸ்ரீராமூத்தி பிரியாய நம ஓம் ஸ்ரீமாத்திரே நம ஓ கோடிக்கலாவை நம ஓம் பாவகாய ஓ பரபிரத்மி நம ஓ நருபாதிய நம ஓலகவிலாசேடியே நம ஓம் ஜித்தச்சந்திர पराप्रज्ञाप्रदायिन्ये नमः ॐ भक्तम्पत्तिवर्धिन्ये नमः ॐ अभीष्टसन्तानप्रदायिन्ये नमः ॐ गोलोकबालिकाशिरोजोद्भव द्वादशवर्षिण्ये नमः ॐ भक्तिसाध्याय नमः ॐ प्रेमसुलभाय नमः मरिणे सुवर्णरजतस्रजां चन्द्रांभिरण्मयें लक्ष्मीं जातवेदो ममावः ेव लक्ष्मे माणपगामिने यस्या हिरण्यम् विन्देयङ्गामश्वम् पुरुषानहम् अश्वपूर्वाम् मृधमत्या हस्तिराजप्रबोधिनी श्रियम् देवे पुपक्वये श्रेर्मा देवे विशताम् सांसोऽस्मिताम् हिरण्यप्राता भार्द्रान् ज्वलन्ति तृप्तान् अर्पयन्ति पद्मे स्थिताम् पद्मवर्णाम् तानिभोपय श्रियम् चन्द्राम् प्रभासात् विशसात् चलन्ति श्रियम् लोके देवदृश्यामुदाराम् ताम् पद्मिदेवीम् शरणमाम् प्रबे अलक्ष्मीर्वे दृश्यता त्वा वृणे आदित्यवर्गे वनस्पतिस्तव तस्य फलानि तपसानुगन्तु मायान्तरायास्य भाह्य अलक्ष्मेः उपैतु माम् देव सख कीर्तिस्य मनुरासः भागुर्भूतोऽस्मि रास्मिन् कीर्तिवृद्धिम् गाने ओम् भिर अभोतिम अभोतिमसमृद्धिम् च सर्वानिन्दुतमे गृहात् नन्दद्वाराम् दुरादर्शाम् च पुष्टात् करीषिणे सर्वभूतानां सर्वभूतानाम् काविहोपह्वये श्रियम् राजादिराजाय प्रसख्य साहिने नमो वयम् वै श्रवणाय कुर्महे समेकामाङ्कामकामाय मक्यम् कामेश्वरो वै श्रवणो ददातु कुबेराय वै श्रवणाय మహారాజాయ నమ ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని అందరు లేచి నుంచోండి చేతు ఇట్లా పెట్టిన ఆశీర్వచనం ఇవ్వాలి మనందరం కూడా అందరు లేచి ఉంచోండి రెండు చేతులు ఇట్లా పెట్టండి నేను చెప్తారందరూ పలకండి భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి రామదూత స్వామి సంపూర్ణ అనుగ్రహంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దంపతులు సకుటుంబస్య వీరి దంపతులు దీర్ఘాయుష్మాన్ భవులై దీర్ఘాయుష్మాన్ దీర్ఘాయుష్మాన్ భావులై దీర్ఘాయుష్మాన్ దీర్ఘాయుష్మాన్ భీర్ఘాయుష్మాన్ ఆరోగ్యవంతులై అదృష్టవంతులై సత్యవాక్ పరిపాలకులై సత్ప్రవర్తనాపరులై గరిష్ఠులై దానగుణ సంపన్నులై సుఖులై నవయవన సిద్ధులై శాశ్వత శాశ్వత శ్రీనివాసులైనివాట్లాధినేతలై పరిపాలనా దక్షులై అఖండ రాజకీయ భవిష్యత్తు ఉండి వీరు ఆయురారోగ్యములతో వర్ధిల్లారని భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి సంపూర్ అనుగ్రహం ఉండాలని కోరుతూ శతమానం పురుష శతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తో తు తస్ శుభం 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 जय बोलो भगवान भगवान् श्रीरामदूतस्वामि वारिकी जय सहस्रशीर्षा पुरुषः सहस्राक्षसहस्रपात् स भूमि विश्वतो कृत्वा अत्यतिष्ठद्शाङ्गुलम् पुरुष एवेदकम् सर्वम् यद्भूतम् यच्च भव्यम् उतामृतत्वस्य जानः केतावानस्य महिमा अतोद्याय गुस्य पुरुष